స్వర్గీయ దుద్దిళ్ల శ్రీపాదరావు 87వ జయంతి సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు శ్రీపాదరావు జయంతి వేడుకలను తబితా ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సనా ఫక్రుద్దీన్ మాట్లాడుతూ శ్రీపాదరావు ఎల్లప్పుడూ ఉమ్మడి జిల్లా ఘనత శ్రీపాదరావు సొంతమన్నారు. వారి అడుగుజాడల్లో ఎల్లప్పుడూ కృషి చేస్తామన్నారు.
ఈరోజు గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీపాదరావు గారి 87వ జయంతి సందర్భంగా తబితాశ్రమంలో ఈ చిన్నారులకు భోజన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అనాథ పిల్లలు, ఈ పిల్లలకు ప్రతి ఒక్కరూ బాసటగా ఉండాలని, అందరూ మన ఊర్లో ఉన్న పెద్ద మనుషులు కానీ లీడర్లు కానీ వీళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈరోజు శ్రీపాదరావు గారు గౌరవనీయులు కీర్తిశేషులు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో సేవలు, స్పీకర్గా ఎన్నో సేవలు అందించారు. మన ఘనతను మంథని, గోదావరిఖని, పెద్దపల్లి, కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఘనతను రాష్ట్ర స్థాయికి, దేశ స్థాయికి తీసుకెళ్లిన మహనీయుడు కీర్తిశేషులు గౌరవనీయులు శ్రీపాదరావు గారు.
ఈ కార్యక్రమంలో సనా ఫక్రుద్దీన్, 1వ డివిజన్ కాంగ్రెస్ నాయకులు మహమ్మద్ అఖ్తర్ పాషా, కాంగ్రెస్ నాయకులు Mohammed Waji, MD Kaleem, MD Mateen, MD Afraf, MD Aslam తదితరులు పాల్గొన్నారు.